నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలో సీపీఐ ఎఐటియుసి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు ఘనంగా జరిగినవి. పెయింటర్ యూనియన్ కార్యాలయం నుండి మోటార్ సైకిల్ ర్యాలీతో బస్టాండ్ వద్ద గల సిపిఐ జెండాను కామ్రేడ్ కలవన శంకర్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవిష్కరించి మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట పిలుపు సెప్టెంబర్ పదకొండున కామ్రేడ్ రవి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దూం మొయినుద్దీన్ గార్లు ఇవ్వడంతో హైదరాబాద్ రాష్ట్రంలో నిజాం ప్రభుత్వానికి మరియు రజాకార్ గుండాల ఆగడాలకు వ్యతిరేకంగా ప్రజా పోరాటం పెద్ద ఎత్తున జరిగిందని ఎక్కారు. అన్ని పల్లెలు రైతులు పాల్గొని పది లక్షల ఎకరాలు పంచిన ఘనత సిపిఐకి ఉందని అన్నారు.
అనుచితంగా ప్రవర్తించినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పాలకులు దాన్ని ముస్లిం హిందువుల గొడవగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఆనాడు జరిగినటువంటి ఈ వీర తెలంగాణ పోరాటానికి పిలుపిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మోయినుద్దీన్ల పిలుపునందుకున్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద మూడు వేల గ్రామాలు విముక్తి కావించబడ్డాయి. నాలుగు వేల ఐదు వందల మంది వీరమరణం పొందినారు. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఈ పోరాటం జరిగింది నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, అరాచకత్వాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, మహిళలను చెరిపేటువంటి పద్ధతులలో వాళ్ళ విచక్షణ కోల్పోయి చేసినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటాన్ని పిలుపునందుకున్నటువంటి గ్రామాలన్నీ కూడా గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి ఈ తెలంగాణ గడ్డను విముక్తి చేసుకోవడం జరిగింది. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఈ డెబ్బై ఏడేళ్ల నుంచి కూడా పాలకులకు చెప్తా ఉన్నాం, మనం ఏర్పరచుకున్నటువంటి ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలలో గెలిచినటువంటి పాలకులు ఎన్నికలు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో ఇలా టీఆర్ఎస్ కూడా పదేళ్ల పాటు రాజ్యాధికారంలో ఉంది. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మొయినుద్దీన్ల చిత్రపటాలు పెట్టుకొని ఓట్లను దండుకోవడమే జరిగింది తప్ప వారి యొక్క ఛాయలను ఈ తెలంగాణ గడ్డ మీద చెప్పాలి, పాఠ్య పుస్తకంలో వాళ్ళని చేర్పించాలి. అట్లాగే ఈ వీర పోరాటాన్ని యువతరానికి అందించేటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్పినాం. వారు దీన్ని విస్మరించినారు. నేడు ప్రజా ప్రభుత్వంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ పోరాట ఛాయల్ని యావత్తు భారతదేశ ప్రజానీకానికి తెలియపరిచేటువంటి పద్ధతులలో వాళ్ళ పరిపాలన ఉండాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నది. రేపు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజున అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో ఈ అమరవీరుల యొక్క జ్ఞాపకాల్ని, ఛాయల్ని నిర్వహించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాటి పోరాటంలో తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి పోరాటం ఇవాళ కర్ణాటకలో, మహారాష్ట్రలో ఆ ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తా ఉన్నాయి. ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని హిందూ ముస్లింల పేరట వక్రీకరించేటువంటి మతోన్మాదులు ఈ దేశాన్ని ఏల్తా ఉన్నారు. దాన్ని విస్మరించి ఈనాడు వాస్తవ పరిస్థితుల్ని యువతరానికి.